శ్రీకాళహస్తి ఎంపీడీఓ కార్యాలయం నందు స్వర్ణ ఆంధ్ర స్వచ్ఛాంధ్ర రథాన్ని మరియు ట్రాలీలను శ్రీకాళహస్తి ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభం చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో ఆయన మాట్లాడుతూ గ్రామాలను పరిశుభ్రంగా ఉంచి ప్రజల ఆరోగ్యాన్ని కాపాడేందుకు రథాల కీలక పాత్ర పోషిస్తాయన్నారు. సీఎం చంద్రబాబు నాయుడు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అనే కొత్త రకం ఆలోచన తీసుకొచ్చారని, అదేవిధంగా శ్రీకాళహస్తి నియోజకవర్గంలో కూడా స్వచ్ఛరథం ప్రారంభించడం జరిగిందన్నారు. ఎమ్మెల్యే ఈ కార్యక్రమంలో వ్యవసాయ శాఖ మార్కెట్ కమిటీ చైర్మన్ చెంచయ్య నాయుడు మరియు నాయకులు పాల్గొన్నారు.
కూర్చోండి.
ఉండాలి.
పవన్ షౌకత్ ఫోన్ ఇమ్మను.
ఇప్పుడు ఎలక్ట్రానిక్ పడేయాల.
వెనకరా.
యాన్యువల్ మెయింటెనెన్స్ ఇప్పుడు లిఫ్ట్ పెట్టిస్తావు, ఇంట్లో సంవత్సరం కట్టేస్తావు కదా, నీకు ఎంత రిపేర్ చేసినా వాడే చేసి తెచ్చుకోవడం. అటు పెట్టాలి, యాన్యువల్ మెయింటెనెన్స్ పెట్టేసుకోవాలా, బండ్లు పెట్టాలి చేసుకోవాలి ఈజీగా. ఏం చేస్తావు? స్కూల్కి పోతున్నావా? వెళ్తున్నావా? ఏం పేరు నీ పేరు? లక్కీ.
వెనక్కి బాగా నా వాళ్ళు వస్తే కదా, వాళ్ళు వస్తే రాదన్నా, వాళ్ళు రారన్నా.
నీకు డబ్బులు పడ్డాయి కదా, ఎమ్మెల్యే ఉన్నాయి, ఉన్నాయి, ఏమైనా డబ్బులు నీకు? అప్పుడు వైద్య కూడా ఏమైనా రావాలి అయితే ఎన్ని నెలలు రావాలి సార్? ఎన్ని ఎన్ని నెలలు రావాలి అప్పుడు మాట పిలిపిస్తుంది.
వాళ్ళు తీసుకున్నారు.
అప్పుడు బాబు గారిని అసెంబ్లీలో అడిగితే ఇమ్మీడియట్గా పాపం పెద్ద ఆయన రెస్పాండ్ అయ్యి మీ అందరికీ సంవత్సరం డబ్బు ఇచ్చి, అవునా కదా? విషయం నేను ఇంకా ఏమైనా కావాలా మీకు? ఈ టోపీలు ఏమైనా కావాలా? ఎండకి ఇబ్బంది కదా, వర్షం పడ్డా ఎండ పడ్డా మాట సరే
అవి కూడా రెయిన్ కోట్లు కూడా వర్ష
కదా.
నా
అవును, అదే ఏడున్నాయి అన్ని ఆడలేదు. కమిషనర్ కమిషనర్ ఉన్నారా? ఎంపీ ఎంపీడీఓ గారు
ఎంపీడీఓ
ఇంటింటి పిలుచుకొచ్చారా లేక ఒకరే వేస్తారా? ఇంటికి పోవాలి. టౌన్లో ఎంత వస్తుంది? రూరల్ కూడా బండిలో ఉంది.
మీరు ఒక్కరో సైడ్ వచ్చేయండి, మీరు ఒక్కరు సైడ్ వచ్చేయండి.
ఈ పాత సిస్టమ్ ని కొత్త రకంగా, కొత్త తరి కొత్త ఆలోచనతోని, కొత్త ఒరవడితోని చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఈరోజు ఈ సిస్టమ్ తీసుకొచ్చిందన్నమాట. ఈ ఆటోస్ ఏవైతే ఉన్నాయో మీకు గుర్తుండొచ్చు, పోయిన ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి ఫోటో వేసుకుని కొన్ని ఆటోలు తీసుకొని గుర్తుందా? ఆ ఆటోలు ఈ ఆటోలు. దాన్ని బాబు గారు ఏ రకంగా ఆలోచించారంటే ఏ రకంగా దీన్ని ఉపయోగించవచ్చు, దాని మీద లోన్లు ఉన్నాయి. గవర్నమెంట్ దీన్ని ఒక ఏలంపాట్లాకేసి వాళ్ళకి ఆరు నెలలు ఇనీషియల్ గా కొద్దిగా వాళ్ళకి పుష్ బ్యాక్ ఇచ్చి, అంటే నెలకు ఇరవై వేలు ఇరవై ఐదు వేలు ఇచ్చి వాళ్ళకి ఈ ఆటో రెడీ చేసి ఇచ్చి దీని మీద లోన్ వాళ్ళు కట్టుకోవాలి, డ్రైవర్ శారీ వాళ్ళు కట్టుకోవాలి. తర్వాత ఏదైతే చెత్త వస్తుంది దీంట్లో, ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు అన్న రమేష్ అని వచ్చి కొన్నాడు, ఈ ఒక కార్డ్ బోర్డు ఇచ్చాడు. ఆ కార్డ్ బోర్డు ఇచ్చిన కిలో ఉంటుంది అది తెలియదు, పెట్టిన వెంటనే కిలో దూకింది, రెండు బిస్కెట్ ప్యాకెట్లు వచ్చింది. ఆ చెత్త అనేది ఏ రకంగా అయినా అయ్యొచ్చు కదా. ఇప్పుడు దాంట్లో ప్లాస్టిక్ కవర్ ఉంది, నువ్వు రాసుకో, ఇది వచ్చిన కరెక్ట్గా సంవత్సరంలో నీకు ప్లాస్టిక్ కవర్ దొరకవు, చెత్త దొరకదు, ఇనుము రోడ్డు మీద దొరకదు. ఎందుకంటే ఇవన్నీ దాంట్లో వేసావనుకో, ఇనుము ఒక కిలోకి ఎంత ఇరవై రూపాయలు ఇస్తుంది. ఇరవై రూపాయలు ఇస్తే దాంట్లో నువ్వు ఏం కావాలంటే తీసుకోవచ్చు. ఉప్పులు ఉన్నాయి, పప్పులు ఉన్నాయి, సాంబార్ ప్యాకెట్లు ఉన్నాయి, బ్లూ ప్యాకెట్లు ఉన్నాయి, షాంపూలు ఉన్నాయి, పెన్సిళ్ళు ఉన్నాయి, రబ్బర్లు ఉన్నాయి, బుక్స్ ఉన్నాయి, అన్నీ వాడి దగ్గర ఉన్నాయి. ఇలా తీసుకుంటాం. దాని తర్వాత మన ఇళ్ళలో చూసుకుంటాం, చూద్దాం ఏం పెట్టమని తీసేసి. మన ఇళ్లల్లో నాకు ఇద్దరు కూతురు ఉన్నారు. ఆ చిన్న కూతురు అయితే మరీ మాట, దానికి అన్ని ఏ బొమ్మ కొనిచ్చినా కరెక్ట్గా నాలుగు రోజులు ఎదుర్కొని పక్కన పడేసి పైన అటక మీదో పక్కనో అటో ఇటు ఇంటి నిండా చెత్త ఉంటుంది. అవన్నీ కూడా కలెక్ట్ చేసుకొని ప్లాస్టిక్ రకంగా వే చేసుకొని వీళ్ళు అమ్మితే మరి ఇంట్లో ఉన్న స్వగృహులకి వాళ్ళకి బ్రహ్మాండంగా సాంబార్ ప్యాకెట్ రావచ్చు, ఉప్పు రావచ్చు, కారం రావచ్చు అని వస్తుంది. ఇంకా ముఖ్యంగా పేపర్లు, ఈ పేపర్లు ఏవైతే ఉన్నాయో బయట పేపర్లు వచ్చి మీ ఇంటికి వచ్చి కొంటారా? పేపర్లు అమ్ముదాం పేపర్లు అమ్ముదాం వస్తారా? వాళ్ళు ఇచ్చేది నీకు పదకొండు రూపాయలు యాభై ఇస్తారు, లేకుంటే పదమూడు రూపాయలు ఇస్తారు. మన గవర్నమెంట్ లో మన ముఖ్యమంత్రి వారి వర్యులు మంచి ఆలోచనతో ఈరోజు పదిహేను రూపాయలు ఇస్తున్నారు. అంటే ప్రతి పేపర్ రీసైక్లేషన్ పోవాలి, ప్రతి పేపరు ఇంట్లో చెత్తగా ఉండకుండా ఉపయోగపడాలి అనే ఉద్దేశంతో ఇది పెట్టారు. దానికి కూడా పేపర్కి దగ్గర దగ్గర ఇప్పుడు పదిహేను రూపాయలు ఇస్తే వాళ్ళు తిరిగి నీకు మళ్ళీ వస్తు రూపంలో నీకు మళ్ళీ ఏం కావాలో తీసుకో తీసుకోవచ్చు. అట్లే దీనికి కూడా నేను పనిచేస్తాను. దీనిపైన కూడా నేను కూడా ఒక నెంబర్ సిస్టమ్ పెడతాను. ఒకవేళ వాడు సరిగ్గా తూ తూకోపోయినా, వాడు సరిగ్గా వేయకపోయినా ఈ నెంబర్కి కాల్ చేస్తే వాడిని తీసి వేరే వాళ్ళు చెప్తాం. అది కూడా రాయిపిస్తాను. ఎందుకంటే రేపు పొద్దున అది కూడా ఇబ్బంది లేకుండా ఎక్కడ జరిగింది జరిగింది వాళ్ళు ఇప్పుడు ఉంటాడు. ఇప్పుడు మధుసూదన్ రెడ్డి అంటాడు, పరిపాటలు ఇంట్లో కూర్చున్నాడు, గోర్లు కొరుక్కుంటా ఏం చేయాలో అర్థం కాక ఏదో ఒకటి చేద్దామని చెత్తేస్తాడు. కాబట్టి అవన్నీ కూడా లేకుండా పెట్టిస్తాం. ఇవన్నిటి మీద పెయింట్ అన్ని కూడా నెంబర్స్ ఇస్తాం. అన్నిటి మీద మీరు నెంబర్స్ కూడా మేము ఎలా పనిచేస్తాం దయచేసి నెంబర్ పెట్టాలి. ఒకరు ఫోన్ చేసిన వెంటనే చెప్తారు one star, two star, three star, four star, five star. ఒకవేళ ఫైవ్ స్టార్ కొడితే వాడు బ్రహ్మాండం ఇంకో ఇంకొక పది రూపాయలు అదనంగా ఇప్పిస్తాం, నేను సొంతంగా వాళ్ళు ఇస్తాను. ఒకవేళ కానీ వన్ స్టార్ వచ్చింది అనుకో వాడిని ఇబ్బంది పెట్టే పరిస్థితి. కాబట్టి ఇవన్నీ కూడా ఒక మంచి మార్పు, మంచి ఆలోచన. నేరు ఇంటికి వచ్చి చెత్త ఇచ్చి నీ ఉప్పు లోపల ఇస్తాడంటే ఎవరు ఆడవాళ్ళు రెడీగా ఉంటారు. ఏమో అవునా కదా? ఏం తల్లి, మీ ఇంటికి వచ్చి మీ చెత్త అంతా ఇచ్చేసి మీరు డబ్బు ఇంటికి ఇస్తారంటే వద్దంటారు, మీరు హ్యాపీగా తీసుకుంటారు. కాబట్టి ఇది ఒక మంచి ఆలోచన. ఇవన్నీ కూడా వచ్చినప్పుడు ప్రాపర్ చేసుకోండి. అట్లనే ఇప్పుడే స్వర్ణముఖి పోయాం, ప్రక్షాళన ఎట్లా స్టార్ట్ చేస్తాం. పొద్దున తొమ్మిదిన్నర నుంచి, పోనీ ఆదివారం కాబట్టి పదికి వస్తా, పది నుంచి ఒంటి గంటలు అక్కడే కూర్చుంటా. ఒకవేళ ఎవరైనా కలవాలంటే రండి, ఇంటికి రాకండి. మీరు ఆదివారం కాబట్టి కలవాలంటే స్వర్ణముఖి రండి, ఆడే కూర్చుంటే దేవుడు పని చేస్తారు. ఇవన్నీ కార్యక్రమం పెట్టుకున్నాం. కాబట్టి ఇలాంటివన్నీ ఈ చెత్త అన్ని తీసేసి ఒక క్లీన్ అండ్ గ్రీన్ కాళహస్తిలా బ్రహ్మాండం. నిన్ననే దావోస్ పోయొచ్చా, మధ్య దిగాను. ఎంత నీట్గా ఫుట్ పాత్స్ కావచ్చు, చెట్లు కావచ్చు, అక్కడ చాలా బాగుంటుంది. కళ్ళకి నేత్రానందం ఉంటుంది. అంత బాగా ఐసు స్విట్జర్లాండ్ అవన్నీ చాలా బాగుంటుంది. ఆ రకంగా మనకు కూడా కాళహస్తిలో ఎటు చూసినా గ్రీనరీ, చెత్త లేకుండా ప్రాపర్ ఫుట్ పాతింగ్, లైట్స్. అదే టెంపుల్ దగ్గర పోయినప్పుడు బ్రహ్మాండంగా నీట్గా ఇప్పుడు ఆ దేశం క్యూ చూసారు ఎక్కడ ఉందో హ్యాపీగా పోయి వస్తున్నారు కదా. ఇంతకు ముందర దానికి ఆదాయం అవుతుంది, ఇప్పుడు ఆదాయం అవుతుంది. పెట్టిన వెంటనే నాకు షాక్ నాకైతే నాలుగింతలు పెరిగింది ఆదాయం. ఆ టికెట్ సిస్టమ్ పెట్టిన తర్వాత నాలుగింతలు పెరిగింది. నాకు కూడా అర్థం కావట్లేదు ఏందబ్బా ఇది డబ్బులన్నీ ఆడిపోతున్నాయి. అది నిజంగా బ్రహ్మాండంగా సిస్టమ్.